హైదరాబాద్ జల్పల్లిలోని బాబు ఇంటి వద్ద మరోసారి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి మోహన్ బాబు ఇంటి వద్దకు మంచు మనోజ్ రావడంతో భారీగా పోలీసులు మోహరించారు తన కారు పోయిందని నిన్న పోలీసులకు ఫిర్యాదు చేసిన మంచు మనోజ్ ఇవాళ మోహన్ బాబు ఇంటి వద్దకు వచ్చారు ఇంట్లోకి అనుమతించకపోవడంతో గేటు ముందే బైఠాయించారు మంచు మనోజ్ వస్తారన్న ముందస్తు సమాచారంతో అప్రమత్తమైన పోలీసులు భారీగా మోహరించారు మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురైన మంచు మనోజ్ కోర్టు ఆర్డర్ ఉన్నా తనను ఇంట్లోకి రానివ్వడం లేదన్నారు తప్పుడు సంతకాలతో కోర్టులను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు ఇంట్లో మూడు సునకాలు ఉన్నాయని అవి ఇవ్వమని అడుగుతున్నారు ఈ రోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ అని అన్నారు సార్ మార్చి ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్ ఇక్కడే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే ఆయన స్క్రీన్ షాట్స్ రికార్డింగ్స్ అని కూడా మీకు ఇవ్వన పర్మిషన్స్ లో మీకు ఇవ్వబోతున్నాను అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ బృందానికి లింక్ పంపించాను వీళ్ళకి ఆల్రెడీ పంపించాను ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ప్రూఫ్స్ ఇచ్చారు కత్తులు గనులతో కొట్టరా అని చెప్పి మా మీదకి వచ్చారు కర్రలతో వచ్చారు గనులు తీశారు ఇవన్నీ ప్రూఫ్స్ ఇయే దగ్గర ఉన్నాయి సార్ ఇది ఎక్కడ లేదు సార్ ఇంటి లోపల మా నాన్న లేదు ఎవరు లేరు మా పెట్స్ ఉన్నాయి ఇరవై ఐదు మంది రౌడీషీటు ఉన్నారు నేను డ్రోన్ పంపిస్తాను సార్ చూడండి సార్ అంటే పంపించద్దు నేను చూడకూడదు పోనీ నేను ఇక్కడ ఉంటాను సార్ మీరు వెళ్ళి నా పెట్స్ నేను కుక్క పిల్లలన్నీ ఇచ్చాను సార్ తీసుకెళ్లిపోతాను మూడు ఉన్నాయి సార్ వాళ్ళు నీళ్ళు పెడుతున్నారు ఏం పెడుతున్నారు ఎండా కాను చూసుకుంటాను సార్ పిల్లలకి వాటిని మేము నా కాకు మీరు వెళ్ళి తండ్రి సరే దండం పెట్టుకున్నారు కాలు పట్టుకుంటాను సార్ అని కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది ఆ పెట్స్ వచ్చేసి డేట్ సందులో మీకు మీకు ఏదో చీటింగ్ జరిగింది అక్కడ టు ప్రూవ్ ఇట్ నేను ఆర్గ్యుమెంట్ జరిగింది ఇట్ రైట్ కోర్టు అక్కడ ఎవరో మీరు తప్పుదారి పెట్టి కోర్టుకి చెప్పారు జడ్జి గారు చెప్పి కోర్టును చీట్ చేస్తారని తిప్పి అవతలని కూడా ఈ మీద వేసిన ఆర్డర్ నేను ట్రికెట్ చేస్తానని తీసేసారు సో ఒరిజినల్ హైకోర్టు ఆర్డర్లో ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను మా ఇంట్లో ఎవ్వరూ లేరు మొత్తం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ రౌడీ షీటర్స్ పోలీసు లాఠీలు పెట్టుకొని ఈ అమ్మ ఫోటోలు తీసి ఈ అమ్మాయిని ఆపేస్తే మీరు ఎవరు రాలేదు అమ్మ నా బెండెక్కమ్మ అని చెప్పి తీసుకెళ్ళాను ఈ తల్లిని తీసుకెళ్ళిన తర్వాత తల్లి వీడియోలు తీసుకుంది సిఐ వచ్చారు సిఐ వచ్చేసి పాప మీద పడుకొని తోయడం చక్ర పోలీస్ అంతా నేను అడ్డు నా ముందు చేయకండి సార్ నా ముందు చేయకండి అని పడిపోయా పెళ్ళి పెళ్ళిమిల్లు పెళ్ళి పెళ్లి పెళ్ళి ఇంకో టీవీ ఆయన వచ్చి లాగేశారు అని మోహన్ బాబు గారు ఇంటి దగ్గరికి వస్తే ప్రశ్న కొడతారు పోలీసులైనా వచ్చి ప్రశ్న కొట్టేస్తారు నాకు అర్థం కాలేదు ఐఎం రియలీ సారీ నా కోసం వచ్చి నా వల్ల నీకు అదైనందుకు ఆయన రియలీ సారీ తెలియదు ఒక అన్నగానే నేను ఎప్పుడు ఉంటాను ఐఎం సారీ సార్ తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా నేను రమ్మంటున్నాను ప్రశ్న నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడుతుంటున్నాను ఎందుకు ప్రశ్నలు రాని నేను ఒకటే అడిగాను సార్ హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి మీకు కూడా షేర్ చేశాను సార్ మీకు వచ్చేసి ఉంటుంది పార్టీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను లోవర్ కోర్టు చీటింగ్ చేశాను కమిషనర్ గారి బాగుండు ఇవి మూడు ఉన్నాయి ఇవి చల్లవంటాడు పోనీ రాసి ఉండే మీరు రాయకూడదు అంటారు పోనీ ప్రెస్కి చెప్పమంటే మేము చెప్పమంటారు సరే ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళదని మీకు ఆర్డర్ కావాలంటాడు ఇంటికి వెళ్ళేదని మీరు ఆర్డర్ తీసుకుంటున్నారా సార్ అని లేదు మీ నాన్న చెప్పాలి మాకు అంటారు